రాష్ట్ర వ్యాప్తంగా మావోయిస్టు కేంద్ర కమిటీ అనుచర బృందాలు ఉన్నాయన్న సమాచారంతో విజయవాడ, కాకినాడ, ఏలూరు నగరాల్లో ఆయా జిల్లాల ఎస్పీల సారథ్యంలో స్పెషల్ పార్టీ పోలీసులు, గ్రేహౌండ్స్ బలగాలు కార్టన్ సెర్చ్ నిర్వహించారు. అందులో భాగంగానే మంగళవారం ఏలూరు గ్రీ గ్రీన్ సిటీలో ఒక ఇంటి ము ఇంటిని చుట్టుముట్టారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ నేరుగా ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఈ కార్టన్ సెర్చ్లో భాగంగా కేంద్ర మావోయిస్టు అనుచరుల బృందంగా అనుమానిస్తున్న పదిహేను మందిని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ బృందం అదుపులో తీసుకుంది. ఈ బృందానికి జిల్లా ఎస్పీ నేతృత్వం వహించగా ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ సారథ్యం వహించారు. ఈ పదిహేను మందిలో ఐదుగురు మహిళలు ఉన్నారు, పది మంది పురుషులు ఉన్నారు. ప్రస్తుతం వీరిని ఏలూరు పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే వీరు సంఘ విద్రోహ శక్తుల చర్యలకు పాల్పడేందుకే నగరానికి వచ్చారా, తలదాచుకునేందుకు వచ్చారా, లేక మరేదైనా ప్లాన్ చేశారా అన్న అంశంపై పోలీసులు పూర్తి స్థాయి విచారణ చేపట్టారు. అయితే అదుపులో తీసుకున్న పదిహేను మంది వద్ద నుంచి పదిహేను ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు విచారణ అనంతరం పోలీసులు తెలియజేస్తామని చెప్పారు. ఈ సంఘటనతో ఏలూరు నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
Hidma encounter తో రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ బలగాలు కార్టన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. మావోయిస్టు సానుభూతి పరుల నుంచి ఎటువంటి ప్రమాదం జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈ సంఘటనతో ఏలూరు నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏలూరు నగరంలోనే మావోయిస్టులు తలదాచుకున్న సంగతి తెలిసి ఇంతకాలం మన చుట్టూనే తిరుగుతూ ఉన్నారా అని అక్కడ ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో వారిని ఎంక్వైరీ చేసి త్వరలో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారని తెలుస్తుంది.